అమరఫలం. పూర్వం ఒక ముని సర్వసంగ పరిత్యాగి అయి అరణ్యంలో తపస్సు చేసుకుంటూ ఉండగా ఒకనాడు ఒక దేవత ప్రత్యక్షమై మునికి ఒక ఫలాన్నిచ్చి, నీ తపస్సుకు మెచ్చాను, ఈ అమరఫలాన్ని చేతిలో ఉంచుకుని నువ్వు ఏది కోరుకున్నా సిద్ధిస్తుంది అని చెప్పి అంతర్ధానమైంది. మునికి కోరిక ఏదీ లేదు. అయితే దేవత తనకు ఒక పరీక్ష కింద ఈ ఫలాన్ని ఇచ్చి ఉంటుందని ఆయన భావించాడు. దాన్ని ప్రజలకు ఉపకరించే విధంగా ఒక ఏర్పాటు చేయనిశ్చయించి ఆయన ఆ ఫలాన్ని తీసుకుని రాజు వద్దకు వెళ్ళాడు. రాజు మునికి తగిన మర్యాదలు చేసి ఆయన వచ్చిన పని అడిగాడు. రాజా, ఇదొక అమరఫలం. దీన్ని వెల ఇచ్చి కొన్నవారికి ఒక కోరిక సిద్ధిస్తుంది. ఆ తర్వాత దాన్ని ఇతరులకు తక్కువ వెలకు విక్రయించాలి. కోరిక తీరిన అనంతరం ఈ ఫలాన్ని ఎవరూ ఒక వారం రోజుల కన్నా ఎక్కువ కాలం దగ్గర ఉంచుకోరాదు. ఉంచుకోవటం చాలా అపాయం. దీన్ని ముందుగా నీకిస్తున్నాను. దీనికెంత వెల ఇస్తావో చెప్పు అని ముని అన్నాడు. రాజుకు అగత్యంగా తీరవలసిన కోరిక ఒకటున్నది. ఆయనకు పొరుగురాజుకు చాలా కాలంగా యుద్ధం సాగుతూ ఉన్నది. నిష్కర్షగా ఎవరికీ విజయం చేకూరటం లేదు. బోలెడంత నష్టం మాత్రం అవుతున్నది. అందుచేత రాజు ఈ అమరఫలం ద్వారా పొరుగురాజుపై విజయం సాధించాలనుకుని ఆ పండును లక్ష వరహాలకు కొన నిశ్చయించాడు. ముని ఆ పండును రాజుకిస్తూ, నీ కోరిక తీరిన వారం రోజుల లోపల కొన్న ధర కంటే తక్కువ ధరకు దీన్ని ఎవరికైనా అమ్మాలి. నీ నుంచి కొనేవాడికి కూడా ఈ మాట చెప్పాలి అని లక్ష వరహాలు రాజు నుంచి పుచ్చుకుని వాటిని పేదసాదలకు దానం చేసేసి తన దారిన తాను అరణ్యానికి తిరిగి వెళ్ళి తపస్సు చేసుకోసాగాడు. అమరఫలం వల్ల రాజుకు త్వరలోనే కోరిక సిద్ధించింది. మళ్లీ యుద్ధం వచ్చినప్పుడు పొరుగురాజు చిత్తుగా ఓడిపోయాడు. ఆ రాజ్యం కూడా ఈ రాజుదే అయింది. విజయం లభించిన నాడే రాజు నిండు కొలువులో అమరఫలాన్ని అందరికీ చూపి దాని మహిమ గురించి చెప్పి కావలసిన వారికి దాన్ని విక్రయిస్తానన్నాడు. దీర్ఘవ్యాధితో బాధపడుతున్న సామంతుడొకడు దాన్ని తొంభై వేల వరహాల ఇచ్చుకుని తన వ్యాధి నివారణ చేసుకున్నాడు. వెంటనే అమరఫలం చేతులు మారింది. దాని ప్రభావంతో అనేక మంది అనేక రకాల కోరికలు తీరాయి. కొందరికి వాణిజ్యం కలిసి వచ్చింది. కొందరు విద్యావంతులయ్యారు. అనేక మంది వ్యాధుల నుంచి విముక్తులయ్యారు. కోరికలు తీర్చుతున్న కొద్దీ అమరఫలం విలువ కూడా తగ్గుతూ వచ్చింది. చాలా కాలం గడిచింది. పుష్యార్కుడనే వాడికి పక్షవాతం వచ్చింది. అతను ఒకప్పుడు అమరఫలాన్ని కొని తన భార్యను మృత్యుముఖం నుంచి తప్పించాడు. ఈ అమరఫలం ఇప్పుడెంత వెలలో ఉన్నదని విచారించగా రెండు కాసులని తెలిసింది. రెండు కాసులిచ్చి దాన్ని కొంటే తన వ్యాధి నయమయ్యాక దాన్ని మరొకరికి ఒక కాసుకే అమ్మాలి. ఇక ఆ మనిషి దాన్ని ఎవరికీ విక్రయించలేక ప్రమాదంలో పడతాడు. ఇలా అనుకుని పుష్యార్కుడు అమరఫలాన్ని కొనక వైద్యుణ్ణే నమ్ముకుందామనుకున్నాడు. కాని అతని భార్య మాలిని తన భర్తకు తెలియకుండా రెండు కాసులిచ్చి తమ నౌకరు ద్వారా ఆ ఫలాన్ని తెప్పించి తన భర్త వ్యాధి నయం కావాలని కోరుకున్నది. పుష్యార్కుడి వ్యాధి తీసేసినట్టు నయమైంది. తాను తీసుకున్న మందులే పనిచేశాయనుకున్నాడతను. ఇప్పుడు మాలిని అమరఫలాన్ని ఎవరికన్నా ఒక కాసుకు అమ్మాలి. కాని ఎవరికని అమ్మటం? అమ్మితే కొన్నవాళ్ల గతేమిటి? అమ్మకుండా తన దగ్గర ఉంచుకుని ఏ అపాయం వచ్చినా భరించటానికే ఆమె నిశ్చయించుకున్నది. తనకు ప్రమాదం ఏ రూపంలో వస్తుందోనన్న బెదురుతో మాలిని రోగిష్టిదానిలాగా అయిపోసాగింది. నౌకరు ఒకనాడు, ఏమండి అమ్మగారు, ఒంట్లో బాగాలేదా అని అడిగాడు. ఇక నేను ఎంతో కాలం బతకనురా అని మాలిని అమరఫలం గురించి చెప్పింది. ఎందుకండి అమ్మగారు మీరు చావటం అన్నాడు నౌకరు. దాన్ని ఎవరికీ అమ్మనురా, ఎవరు కొన్నా ఇదే చిక్కులో పడతారు. చూస్తూ చూస్తూ ఇంకొకరిని చంపటం దేనికి, నేనే చస్తాను అన్నది మాలిని. నౌకరు నవ్వి, ఎవ్వరూ చావద్దు, ఒక కాసుకు ఆ అమరఫలాన్ని నాకు అమ్మేయండి అన్నాడు. ఇంకా నయం, నీ కోరిక తీరినాక దాన్ని ఇతరులకు ఎలా అమ్ముతావు అన్నది మాలిని. నేనసలు కోరిక కోరితే కదా దాన్ని పెట్టెలో దాస్తాను అంటూ నౌకరు ఒక కాసు తీసుకుని మాలినికిచ్చి అమరఫలాన్ని తీసుకుపోయి తన ఇంట్లో కొయ్యపెట్టె అడుగున దాచాడు. అటు తర్వాత అది ఏమైనది తెలియదు. కొంతకాలమయ్యాక చూస్తే దాని జాడ కనిపించలేదు. కుదువ పెట్టిన కణితి. జపాను దేశంలో కొండల మీద అరణ్యాల మధ్య ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో అందరూ కట్టెలు కొట్టి జీవించేవాళ్లే. ఆ గ్రామంలో ఇద్దరి గవదలకు పెద్ద పెద్ద కణతలుండేవి. ఒకడికి కుడి చెంపన, రెండోవాడికి ఎడమ చెంపన ఈ కణతలుండేవి. అందుచేత మిగిలిన కట్టెలు కొట్టేవాళ్లందరూ వాళ్లను కుడి చెంప, ఎడమ చెంప అని పిలిచేవాళ్లు. కుడి చెంప అనేవాడు సజ్జనుడు, స్నేహపాత్రుడు. ఒకరిని చూసి ఓర్చలేకపోవటమన్నది వాడికే కొసానా లేదు. చెంపన కణత ఉన్నప్పటికీ దానికి చికిత్స ఏమీ లేదు కనుక మనసును సరిపెట్టుకుని పెళ్లాడి తన భార్యతో సుఖంగా కాపురం చేస్తున్నాడు. ఎడమ చెంప అలా కాదు. వాడికి కుడి చెంప మీద తప్ప మిగిలిన గ్రామస్తులందరి మీద అసూయే. మళ్లీ అందరి సహాయము కోరేవాడు. ఏది కావలసినా అడిగి తీసుకునేవాడు. అయినా అందరి మీద కసిగా ఉండేవాడు. కుడిచెంప తనలాగా ఒంటరి జీవితం జీవించి ఇంటి పనులన్నీ తానే చేసుకోవటం లేదని ఎడమ చెంపకు అప్పుడప్పుడు అసూయ కలుగుతూనే ఉండేది. కాని మిగిలిన వాళ్లపైన ఉన్నంత కసి కుడిచెంప మీద ఉండేది కాదు. తనకేదన్నా చీపురో చాటో కావలసి వస్తే అరువుకు కుడిచెంప ఇంటికి వెళ్లేవాడు. తనకు కావలసిన వస్తువేదో తీసుకుంటూ, వస్తువైతే మీరిచ్చారు కాని చాకిరీ అంతా నేనే చేసుకోవాలి, ఆడదిక్కులేని సంసారం అని పొడిచినట్టుగా అనేవాడు.
వాడి అసూయను కుడిచెంప, వాడి భార్య పట్టించుకునేవారు కారు. ఒకనాడు కుడిచెంప తన రంపము, గొడ్డలి, తాళ్లు తీసుకుని కట్టెలు కొట్టటానికి కొండ ఎగువన ఉన్న అరణ్యంలోకి వెళ్ళాడు. వాడు మోయగలిగినన్ని కట్టెలు కొట్టి మోపుకట్టి తన పనిముట్లు తీసుకుని గ్రామానికి దిగిపోతుండగా పెళపెళా ఆర్భాటాలతో వాన రాసాగింది. అది మామూలు వాన కాదు, ప్రచండమైన గాలివాన. కొండల మీద అక్కడక్కడా పిడుగులు పడసాగాయి. ఆకాశాన మెరుపులు మెరిశాయి. ధారాపాతంగా వర్షం కురిసింది. కుడిచెంపకు పరిగెత్తిపోయి ఇంట్లో పడాలని ఉన్నది కాని నెత్తిన పెద్ద బరువున్నది. అప్పటికి పరుగు ప్రారంభించాడు. కాని చెట్లు కూలుతున్నాయి. వాడికి పోలేనని భయం పట్టుకున్నది. అయితే అదృష్టవశాత్తు సమీపంలో వాడికొక బ్రహ్మాండమైన దేవదారు చెట్టులో పెద్ద తొర్ర కనపడింది. వాడు చప్పున అందులోకి దూరాడు. తొర్ర విశాలంగా ఉన్నది. లోపల పొడిగా ఉన్నది. వాడు తన మోపును దించుకుని గొడ్డలి, రంపము ఒక పక్కన పెట్టి సుఖంగా కూర్చొని ఒక నిద్ర కూడా తీశాడు. సూర్యాస్త సమయం వేళ్లకు గాలివాన నిలిచిపోయింది. ఇక బయలుదేరవచ్చుననుకుని కుడిచెంప తన కట్టెల మోపు ఎత్తుకుని పనిముట్లు తీసుకుని ఇంటిదారి పట్టాడు. పూర్తిగా చీకటి పడేలోగా అరణ్యం దాటాలన్న ఉద్దేశంతో వాడు సాధ్యమైనంత వేగంగానే నడిచాడు. అయినా మధ్యదారిలోనే చీకటి పడింది. వాడు దారి తప్పుతానేమోనన్న భయంతో దారి ఎంత దూరం కనిపిస్తున్నదో చూడటానికి తల ఎత్తేసరికి దూరాన ఒక దివిటి కనపడింది. అది చూసి వాడు ఎవరైనా ఉంటారా అని ఆశ్చర్యపడుతుండగా దాని పక్కన మరొక దివిటి, దాని వెనకనే ఇంకా అనేక దివిటీలు కనపడ్డాయి. తన గ్రామం వాళ్లే అయి ఉంటారని, తాను అరణ్యంలో చిక్కుపడిపోయి ఉంటానన్న భయంతో దివిటీలు వేసుకుని వస్తున్నారని అనుకున్నాడు వాడు. ఆగండి ఆగండి, నేను వచ్చేస్తున్నాను అని కేక పెట్టాడు. కాని దివిటీలు ఆగలేదు. జవాబు కూడా రాలేదు. వాడు మళ్లీ కేక పెట్టాడు. దానికి జవాబు లేదు. దివిటీలు మరింత సమీపం అయ్యేసరికి కుడిచెంపకు భీతి కలిగించే విషయం ఒకటి కంటపడింది. దివిటీలు వాటంతట అవే వస్తున్నాయి. వాటిని పట్టుకున్న మనుషుల జాడ లేదు. అవి కొరివిదెయ్యాలు కావచ్చు, పిశాచాలు, భూతాలు ఏవైనా కావచ్చు. పట్టరాని భయంతో కుడిచెంప వెనక్కు తిరిగి వచ్చినదారే పట్టి పరిగెత్తసాగాడు. ఎక్కువ మార్గం కావటం చేత పరుగు మరింత కష్టమైంది. వాడు నెత్తిమీద ఉన్న కట్టెల మోపు ఒక్క పక్క గిరాటు వేసి తిన్నగా చెట్టు తొర్ర వద్దకు చేరుకొని అందులో దాక్కున్నాడు. దివిటీలు కూడా ఆ చెట్టు సమీపంలో ఉన్న ఖాళీ స్థలంలోకే వచ్చి నిలిచాయి. ఇప్పుడు ఆ దివిటీలను పట్టుకున్న ఆకారాలు కొంతవరకు స్పష్టంగానే కనిపిస్తున్నాయి. ఒకదానికి కప్పతల, ఒకదానికి పక్షికాళ్ళు, మరొకదానికి జింకపాదాలు, మరొకదానికి ఎలుగుబంటి తల. అన్నిటిలోనూ మనిషి లక్షణాలు, పశువుల లక్షణాలు కలిసి ఉన్నాయి. మంట చెయ్యండి అన్న కేక వినిపించింది. పొడికట్టెల కట్ట దొరికింది. అదృష్టం, ఎవరో పారేసుకున్నారు అని ఇంకొక కంఠం అన్నది.
క్షణంలో మంట తయారైంది. ఆకారాలన్నీ మంట చుట్టూ వలయంగా ఏర్పడి దివిటీలు పైకెత్తి నృత్యం చేయసాగాయి. వాటి సరదా చూస్తున్న కొద్దీ కుడిచెంపకు వాటిని చూస్తే భయం పోయింది. అవి ఒకరికి హాని చేసేవిలాగా కనిపించలేదు. అతను చెట్టు తొర్రలో నుంచి బయటకు వచ్చాడు. మనిషి, మనిషి అని అవి ఆనందంతో కేకలు పెట్టాయి. ఎవరు నువ్వు? ఏం పని చేస్తావు అని ఒక ఆకారం అడిగింది. నేను కట్టెలు కొట్టేవాణ్ణి. నేను కొట్టిన కట్టెలే మీరు చలిమంట వేసుకుంటున్నారు. నా పేరు కుడిచెంప. ఈ కణితి చూడండి అన్నాడు కుడిచెంప. ఈ కణిత ఎంత అందంగా ఉందో అన్నదొక ఆకారం. మీరెవరు అన్నాడు కుడిచెంప. ఆ ఆకారాలు తన కణితి చూసి ఆనందించినందుకు ఆశ్చర్యపడి, మేము భూతాలము, ప్రేతాలము, పిశాచాలము ఏదీ కాదు. మేమసలు ఈ లోకంలో వాళ్లమే కాము అన్నాయి ఆకారాలు. మీ నృత్యం చాలా బావుంది. మా కట్టెలు కొట్టే నృత్యం ఇంకో మాదిరిగా ఉంటుంది అన్నాడు కుడిచెంప. కట్టెలు కొట్టే నృత్యమా? ఏది చేసి చూపించు, మేము కూడా ఆనందిస్తాం అన్నాయి ఆకారాలు. కుడిచెంప ఒక చేత గొడ్డలి, ఇంకొక చేత రంపము పట్టుకుని వాటితో కట్టెలు కొట్టటము, కొమ్మలు కోయటము అభినయిస్తూ చాలా నాజూకుగా కట్టెలు కొట్టే నృత్యం చేసి చూపించాడు. ఆ ఆకారాలు పరమానందం చెంది చప్పట్లు చరిచి ఈలలు వేసి కుడిచెంపను ప్రోత్సహించాయి. భలే నృత్యం, మాకు కూడా నేర్పు అని అవి కేకలు పెట్టాయి. చాలు చాలు, తెల్లారవస్తున్నది, ఇక మనం వెళ్ళాలి అన్నది మనిషి ముఖం గల ఆకారం. రేపు రాత్రికి ఇక్కడికే రా, తప్పక వస్తావు కదా అన్నాయి మిగిలిన ఆకారాలు. వస్తాను, వచ్చి మీకు మా నృత్యం నేర్పుతాను అన్నాడు కుడిచెంప చాలా సంతోషంగా. ఊరికే మాట అనటం కాదు, నీ వస్తువేదైనా కుదువ పెట్టి మరీ వెళ్ళు అన్నది మనిషి ముఖం. అతని రంపం గొడ్డలి తీసుకుందాం అన్నాయి మిగిలిన ఆకారాలు. అటువంటివి పోతే లక్ష్యం చేస్తాడా? ఇదిగో ఈ కణితి తీసుకుందాం అంటూ మనిషి ముఖం గల ఆకారం కట్టెలు కొట్టేవాడి కుడిచెంపన ఉన్న కణితిని పుణికింది. ఆ కణితి కాస్తా దాని చేతిలోకి ఊడివచ్చింది. అంతలోనే ఆకారాలన్నీ అదృశ్యమైపోయాయి. కుడిచెంప తన ముఖం రెండు పక్కలా తడువుకున్నాడు. రెండు పక్కలు నున్నగా ఒకే విధంగా ఉన్నాయి. ఎన్నేళ్లగానో ఉన్న కణితి కాస్త మంత్రించినట్టు పోయింది. వాడు తన అనుభవాన్ని తానే నమ్మలేకుండా ఇంటిదారి పట్టాడు. వాడు ఇంటికి చేరుకున్నాక వాడి భార్య మరింత ఆశ్చర్యపడింది. వాడు ఆమెతో జరిగినదంతా చెప్పాడు. ఆ సమయంలోనే ఎడమ చెంప అక్కడికి వచ్చాడు. కుడి చెంపకుండిన కణితి పోవటం చూసి వాడికి పట్టరాని అసూయ కలిగింది. సంగతంతా విన్నాక వాడు కుడి చెంపతో, ఈ రాత్రికి నన్ను వెళ్ళని, నేను కూడా నా కణితి పోగొట్టుకుంటాను అన్నాడు. అయితే ఈ రాత్రికి నువ్వు వెళ్ళు, కాని వస్తానన్న మాట ఇచ్చాను కదా, రేపు రాత్రికి తప్పక వస్తానన్నానని వాళ్లతో చెప్పు, లేకపోతే మర్యాదగా ఉండదు అన్నాడు కుడిచెంప. ఆ రాత్రి ఎడమచెంప వెళ్ళి తొర్రలో కూర్చున్నాడు. చీకటి పడగానే వాడు కట్టెలు పోగుచేసి ఆ ఆకారాల కోసం మంట వేసి సిద్ధంగా ఉన్నాడు. ఆకారాలు అర్ధరాత్రి దాకా రాలేదు. అవి వస్తూనే మనకోసం ఎవరో మంట వేశారు, కాని ఆ వచ్చినవాడు కుడిచెంప కాడు అన్నాయి. అవి మంట చుట్టూ నృత్యం చేస్తుంటే ఎడమచెంప తొర్రలో నుంచి బయటకు రావటానికి భయపడ్డాడు.
నృత్యం పూర్తి కాగానే వాడు త్వరలో నుంచి బయటకు వచ్చి ఆ వింత ఆకారాలకు కనపడ్డాడు. నీవెవరు? కుడిచెంప ఎందుకు రాలేదు? వస్తానని మాట ఇచ్చాడే అన్నది మనిషి ముఖం. రేపు వస్తానన్నాడు, మీతో చెప్పమన్నాడు అన్నాడు ఎడమ చెంప భయపడుతూ. కుడి చెంప మాకు కట్టెలు కొట్టే నృత్యం నేర్పుతానన్నాడు అన్నది మనిషి ముఖం. ఆ నృత్యం నాకు వచ్చు, నేనే నేర్పుతాను అన్నాడు ఎడమ చెంప. ఏది చేసి చూపించు అన్నాయి ఆకారాలు. ఎడమ చెంప కట్టెలు కొట్టే నృత్యం ప్రారంభించి ఇదిగో ఇలా గొడ్డలి ముందుకు చాచి ఇలా ఒక అడుగు ముందుకు వేసి అని వివరించసాగాడు. వివరాలు తర్వాత చూద్దాం, ముందు నృత్యం చేసి చూపించు, నిన్ను చూస్తూ మేమందరం నేర్చుకుంటాం అన్నది మనిషి ముఖం. ఎడమ చెంప నృత్యం అంతా చేశాడు. కాని ఆకారాలలో ఎలాంటి చలనమూ లేదు. అవి చప్పట్లు కొట్టలేదు, ఈలలు వెయ్యలేదు. నీ నృత్యం ఏమీ బాగాలేదు. కుడిచెంప చక్కగా చేశాడు, కాని అతను మమ్మల్ని నమ్మించి మోసపుచ్చాడు. ఇదిగో అతను కుదువ పెట్టిన కణితి అతనికి తిరిగి విచ్చేయి అంటూ మనిషి ముఖం తన చేతిని వాడి కుడిచెంపకు తాకించింది. ఎడమ చెంపకు కుడివైపున కూడా పెద్ద కణితి ఏర్పడింది. ఈ కణితి నాకు వద్దు, రేపు కుడిచెంప వచ్చినప్పుడు వాడికే ఇవ్వండి అని ఎడమ చెంప గోలెత్తాడు. తెల్లవార వచ్చింది, పదండి పదండి అంటూ ఆకారాలు గాలిలో కరిగిపోయాయి.